ఒక నాణానికి బొమ్మ బొరుసు ఉన్నట్లే ఏఐకి కూడా పాజిటివ్స్, నెగిటివ్స్ ఉంటాయి. మరి అలాంటి ఏఐ వల్ల వచ్చే పాజిటివ్స్ ఏంటో తెలుసుకుందాం. Number one, time. ఈ భూమి మీద అత్యంత విలువైంది కాలం. మనీ, మేధస్సుతో సంపాదించలేనిది ఏదైనా ఉందంటే అది టైం మాత్రమే. మరి అలాంటి టైం సేవ్లో ఇది ఎంతో యూజ్ అవుతుంది. దీంతో మన వర్క్లో అదనపు సమయం ఏర్పడి మరో సామర్థ్యంపై దృష్టి పెట్టే వెసులుబాటు ఉంటుంది. Number two, capacity. ఒక మనిషి ప్రస్తుత కెపాసిటీ మహా అంటే ఒక రోజులో పది నుంచి పదహైదు గంటలు ఉంటుంది. మరి అలాంటి సమయంలో మరింత ప్రొడక్టివిటీ అవసరాలకు అనుగుణంగా ఈ ఏఐని ఉపయోగించుకోవచ్చు. ఇవి నిరంతరం వర్క్ చేయడంతో ప్రొడక్టివిటీ పెరిగి మరిన్ని ప్రాఫిట్స్ వచ్చి సమాజంలో మరింత డెవలప్మెంట్ చూడవచ్చు. Number three, safety. ప్రస్తుతం చాలా రకాల జాబ్స్లో అనేక మంది వర్కర్స్ పనిచేస్తూ తమ లైఫ్స్ని కూడా కోల్పోతున్నారు. అలాంటి వాటిలో ఈ ఏఐని ఉపయోగించి వారికి సేఫ్టీ కలిగించవచ్చు.